గత 4 దశాబ్దాలుగా పీడిత ప్రజల విముక్తి కోసం ముందుండి నడిచి తీవ్ర అనారోగ్యంతో అమరుడైన కామ్రేడ్ బరిసె కోటయ్య అంతిమయాత్రలో పాల్గొన్న ప్రజా సంఘాల నాయకులు ఘనంగా జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు అడిగొప్పల గ్రామంలోని స్తూపం సెంటర్లో కామ్రేడ్ బరిసె కోటయ్య చేసిన వీరోచిత పోరాట స్ఫూర్తిని గురించి వివరించారు. కామ్రేడ్ బరిసె కోటయ్య కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పీడీఎం సీనియర్ నాయకులు నల్లపాటి రామారావు, స్టేట్ కమిటీ సభ్యుడు శ్రీనివాసరావు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు షేక్ మస్తాన్ వలీ, జి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
లేనటువంటి నిరుపేదల కోసం ఆనాడు విప్లవకారులు భూమి పంచితే ఆ భూమి ప్రజలకి దక్కాలని చెప్పేసి నిరంతరం ప్రజల పక్షాన నిలబడి ఆ భూమి ఈ గ్రామంలో ఉన్నటువంటి పెత్తందారులు ఆ భూమిని కాజేయాలని చూసిన ఎన్నో సందర్భాల్లో కూడా ప్రజల పక్షాన నిలబడి కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఆర్టీఓ ఆఫీసుల చుట్టూ తిరిగి భూమి కోసం ఈ ప్రజలకు చెందినటువంటి భూమి ప్రజల దగ్గరే ఉండాలి, ప్రజల చేతుల్లో నుంచి పోకూడదని చెప్పేసి ఆ భూమిని ప్రజల పక్షాన నిలబెట్టడం కోసం ఆర్నిశలో తప్పించేవాడు బరిసె కోటయ్య. అనారోగ్యంతో దగ్గుకుంటూ ఆయన ఆరోగ్యం బాగలేక 2 నిమిషాలు కూడా నడవలేని పరిస్థితుల్లో కూడా ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటూ నిరంతరం ప్రజల పక్షాన నిలబడి పోరాడిన వాడు అయినటువంటి బరిసె కోటయ్యని పీడిఎం తరపున ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నాం. ఆయన కుటుంబానికి కూడా ప్రగాఢ సానుభూతిని తెలియపరుస్తా ఉన్నాం. జోహార్ బరిసె కోటయ్య!